హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel సైకో ప్రేమికుడు. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్రతి క్షణం భయపడుతూ బెదురుగా బ్రతకాలి, అలాంటి బ్రతుకు నాకొద్దు. ఎనీవే, నన్ను కాపాడి రాత్రంతా నాకు సేవలు చేసినందుకు మీ ఫ్రెండ్కి చాలా thanks చెప్పానని చెప్పండి. ఇంకెప్పుడు తనని నేను కలవాలి అని అనుకోవడం లేదు. తనకి కూడా నన్ను కలిసే ప్రయత్నం చెయ్యొద్దు అని మరీ మరీ చెప్పండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వినూత్న. దాంతో వెళుతున్న ఆమె వైపు చూస్తూ, పంతాలు పట్టింపులతో ఒకరికి ఒకరు దూరమై జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేస్తున్నారు మీ ఇద్దరు. ఈ విషయం మీరు తెలుసుకునే లోపల చాలా ఆలస్యం అయిపోతుంది అని అతను అనుకుంటూ ఉండగానే ఎవరో ఫోర్స్గా అతన్ని వెనక్కి లాగి గోడకి స్టిక్ చేసి అతని మెడ మీద కత్తి పెట్టారు. దాంతో అదిరిపడిన వినోద్ భయంగా తన ఎదురుగా చూడగా కోపంతో తనని చూస్తూ కనిపించాడు అర్జున్. అతని కళ్ళలో కనిపిస్తున్న కోపం చూస్తూ ఉంటే ఈరోజు తన చావు కన్ఫామ్ అని వినోద్కి అర్థమైపోతూ ఉంది. ఏం జరుగుతుందిరా? సీరియస్గా అడిగాడు అర్జున్. వీడేంటి మెడ మీద కత్తి పెట్టి ఏం జరుగుతుందిరా అంటాడు? నోరు తెరిచి సమాధానం చెప్పే లోపల ఆ కత్తి ఎక్కడ గొంతులో దిగిపోతుందా అన్న భయంతోటే నా ప్రాణం గాలిలో కలిసిపోయేలా ఉంది అని మనసులో అనుకుని, కొంచెం గొంతు మీద ఉన్న కత్తి దూరంగా పెడితే ఏం జరుగుతుందో క్లియర్గా చెప్తానురా వణుకుతున్న గొంతుతో అన్నాడు వినోద్. పర్వాలేదు, నువ్వు నిజం చెప్పే వరకు నీ ప్రాణానికి నాది గ్యారంటీ, కానీ ముందేం జరిగిందో చెప్పు అడిగాడు అర్జున్. చెప్పేదాకా వీడు వదిలేలా లేడు కదా అని మనసులో అనుకున్న వినోద్ అసలు ఏం జరిగిందంటే అంటూ మొదలుపెట్టి జరిగిందంతా ఒక అక్షరం కూడా పొల్లుపోకుండా అతనికి చెప్పాడు. అదంతా విన్న అర్జున్ కోపం మరింత పెరిగింది. ఒక పది నిమిషాల తర్వాత ప్రాణం లేనట్లు సోఫాలో పడిపోయి ఉన్న వినోద్కి వాటర్ బాటిల్ తెచ్చిచ్చి, ఇది తాగి కొంచెం ఊపిరి తీసుకో, లేదంటే పోయేటట్లున్నావు. నువ్వు పోతే జరగవలసిన నా పెళ్ళి ఆగిపోవచ్చు. ఆ ప్రమాదం జరగకుండా ఉండాలి అంటే ముందు ఆ వాటర్ తాగి బ్రతికి చావు అంటూ వెటకారంగా అన్నాడు అర్జున్. ఆ మాటతో షాక్ అయిన వినోద్ వెంటనే బాటిల్ అందుకుని గడగడ అందులో ఉన్న వాటర్ మొత్తం తాగేసి, ఏంట్రా నువ్వనేది? అంటే నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నావా అంటూ అయోమయంగా అడిగాడు. మరి ఒప్పుకోక ఏం చేయమంటావురా? లైఫ్ లాంగ్ ఇలానే బ్రహ్మచారిగా ఉండిపోమంటావా? అవతల పెళ్లి ఏర్పాట్లు కూడా జరిగిపోతున్నాయి కదరా. ఇంకా నేను చేసేది మాత్రం ఏముంది? ఇప్పుడు వద్దు అని గొడవ చేస్తే మాత్రం జరిగే నా పెళ్ళి ఆగిపోతుందా? అలా ఆగిపోతే అందరిలో మా కుటుంబం పరువు ఏం కావాలి? అసలే మా డాడీ పరువే తన ప్రాణంగా బ్రతుకుతూ ఉంటారు. అలాంటిది ఆయన పరువుకి నేను మచ్చ తెచ్చాను అంటే ఆయన నన్ను జీవితంలో క్షమిస్తారా అని అడిగాడు అర్జున్. ఆ మాటలన్నీ విన్న వినోద్కి చాలా వింతగా అనిపించాయి.
కానీ అర్జున్, నువ్వు సంగీతాన్ని పెళ్లి చేసుకుంటే మరి వినూత్న? కొంచెం బాధగా అడిగాడు వినోద్. వినూత్న? సూటిగా అతన్ని చూస్తూ కోపంగా అడిగాడు అర్జున్. అతని కళ్ళలో కనిపిస్తున్న కోపం చూసిన వినోద్కి ఆ తర్వాత మాట పూర్తి చెయ్యలేకపోయాడు. ఏమీ లేదురా, నీ పెళ్ళికి వినూత్నని పిలవమంటావా వద్దంటావా అని అడుగుతున్నాను. గెస్ట్లు ఎవరొస్తారో ఎవరు రారో ముందుగానే చూసుకోవాలి కదా, అంతే తడబడుతూ అన్నాడు వినోద్. ఆ మాటతో భారంగా శ్వాస తీసుకుని వదిలి, మనం కావాలి అనుకున్న వాళ్ళు పిలవకపోయినా వస్తారు, వద్దు అనుకున్న వాళ్ళు పిలిచినా రారు. వారిలో తను ఏ రకమో నువ్వే డిసైడ్ చేసుకుని పిలవాలో పిలవకూడదో ఆలోచించుకో. ఈ విషయంలో నీకు నేను ఫుల్ ఫ్రీడమ్ ఇస్తున్నాను. ఫ్రెష్ అయి వస్తాను, షాపింగ్కి వెళదాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. దానితో తలగొక్కుంటూ, వీడేంటో వీడి విధానాలేంటో నాకు చచ్చినా అర్థం కావు. ఇప్పుడు వినూత్నని పిలవమని చెప్పాడా, పిలవవద్దని చెప్పాడా అంటూ ఆలోచిస్తూ ఉండిపోయాడు వినోద్. ఈ విషయం మహాలక్ష్మికి కూడా తెలియడంతో ఆమె కొంచెం ప్రశాంతంగా ఊపిరి తీసుకుంది. కానీ వినూత్న మాత్రం తన గదిలో నుండి అస్సలు బయటికి రావడమే లేదు. ఏదో కోల్పోయిన ఫీలింగ్ ఆమె మనసులో బాగా ఎక్కువగా ఉండడంతో అలా బెడ్ మీద పడుకుని ఏడుస్తూనే ఉంది ఆమె. అర్జున్ ఇక తన వాడు కాదు, పరాయివాడైపోతున్నాడు అని అర్థమవడంతో అతని ఆలోచనలతో నిండిపోయిన తన మనసుని ఎలా మార్చుకోవాలా, అసలు అది సాధ్యపడుతుందా లేదా అని ఆలోచిస్తూ మదన పడిపోతూ ఉంది ఆమె. అప్పుడే ఆమె గది డోర్పై ఎవరో కొడుతూ ఉండడంతో ఆ సౌండ్కి ఇరిటేషన్ వచ్చిన వినూత్న అసహనంగా ఫీల్ అవుతూ వెళ్ళి డోర్ తీసింది. ఆమె కళ్ళ ముందు భోజనం ప్లేట్ పట్టుకుని కనిపించాడు కార్తీక్. అది చూసిన ఆమెకి చాలా చిరాకు రావడంతో, నాకు ఇప్పుడు ఆకలిగా లేదు కార్తీక్, ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయకు అంటూ మళ్ళీ డోర్ క్లోజ్ చేయబోయింది. ఆ డోర్ క్లోజ్ అవ్వకుండా తన కాలు డోర్కి మధ్యలో అడ్డుగా పెట్టి, విన్ను, ముందు నేను చెప్పేది విను. నువ్వు పొరపాటు పడుతున్నావు. ఈ ఫుడ్ నీ కోసం కాదు, నా కోసం. ప్రేమలో ఫెయిల్ అయ్యావు అని ప్రేమించిన వాడికి పెళ్లి జరిగిపోతుంది అని బాధపడి కన్నీళ్లు కారుస్తూ నువ్వు కూర్చున్నంత మాత్రాన నాకు ఆకలి వేయడం మానేయదు కదా. అందుకే నా కోసం మాత్రమే నేను వంట చేసుకున్నాను. నువ్వెలాగో తినవు కదా అన్నాడు కార్తీక్. అవునా, చాలా మంచిది, అయితే వెళ్ళి తిను. ఆ విషయం నాకు చెప్పడం కోసం డోర్ కొట్టాలా ఏంటి? విసుగ్గా అడిగింది వినూత్న. చిచ్చి, నేను డోర్ కొట్టింది ఈ విషయం నీకు చెప్పడం కోసం కాదు విన్ను. ఒక డౌట్ ఉంది నాకు, నిన్ను అడిగి అది క్లియర్ చేసుకుందామని డోర్ కొట్టాను అన్నాడు కార్తీక్. ఏంటది? కోపంగా అడిగింది వినూత్న. ఏమీ లేదు, తన పెళ్లి సెట్ అయింది అని అన్న ఆనందంలో అర్జున్ బ్రదర్ అందరికీ ఈరోజు పార్టీ ఇస్తున్నారట, అది కూడా బ్యాచులర్ పార్టీ. ఆ పార్టీకి నీకు కూడా ఇన్విటేషన్ వచ్చింది. నువ్వు వస్తావేమో అడుగుదామని డోర్ కొట్టాను. ఫుడ్ ఫుడ్ తింటూనే అడిగాడు కార్తీక్. ఆ మాట విన్న వినూత్న కళ్ళు పెద్దవయ్యాయి. ఏంటి, తన పెళ్లి సెట్ అయిందని పార్టీ ఇస్తున్నాడా? అంటే సంగీతతో తనకి పెళ్లి జరుగుతుంది అని వాడికి తెలుసా? షాకింగ్గా అడిగింది ఆమె. తెలుసా ఏంటే, తెలుసు. మార్నింగ్ నువ్వు తన ఫ్లాట్ నుండి వచ్చేశాక వినోద్ పీక మీద కత్తి పెట్టి మరీ జరుగుతున్న విషయాలు అన్నీ తెలుసుకున్నాడట. అది తెలుసుకున్నాక చాలా వైల్డ్గా రియాక్ట్ అవుతాడు, అందరి ప్రాణాలు తీసేస్తాడు అనుకున్న అర్జున్ చాలా కూల్గా రియాక్ట్ అవుతూ తన పెళ్ళి అని ఓ తెగ పండగ చేసుకుంటున్నాడట. మరి వినూత్న పరిస్థితి ఏంటి అని వినోద్ అడిగితే, అది ఎటుపోతే నాకెందుకు, నేను వద్దు అనుకున్న వాళ్ళు నాకు వద్దు, నన్ను కావాలి అనుకుంటున్న సంగీతనే నాకు కావాలి, తన నా జీవితం, అందుకే ఈ పెళ్ళి నాకు ఇష్టమే అని చెప్పాడట. ఇప్పుడు చెప్పు, అతని కోసం నీ కడుపు మార్చుకుని ఇలా ఏడుస్తూ కూర్చుంటావా? నువ్వు వద్దు అని నీ మొహం మీద చెప్పేసిన వాడితో ఇంకా నీకేంటి విన్ను? వాడి కోసం బాధపడుతూ ఇలా నిరాహార దీక్షలు చేస్తూ హెల్త్ పాడు చేసుకోవడం అవసరమంటావా? లేదు, నాకు అవసరమే అంటే చెప్పు. నువ్వు ఆ గది దాటి బయటికి వచ్చే వరకు నిన్ను పొరపాటును కూడా నేను కదపను, ఎవరినీ కదపకుండా చూసుకుంటాను. నువ్వు మాత్రం లోపల కూర్చుని నరసింహ సినిమాలోని రమ్యకృష్ణలాగా అర్జున్ సంగీతల పెళ్లి క్యాసెట్ పదే పదే ప్లే వేసుకుని చూస్తూ పిచ్చిదానిలా అయిపోద్దువు గాని సీరియస్గా చెప్పాడు కార్తీక్. అతని మాట పూర్తి కాకముందే అతని చేతిలో ఉన్న ప్లేట్ లాక్కుని గబగబా తింటూ ఉంది వినూత్న. అది చూసి, ఏంటే మరీ ఇంత కరువులో ఉన్నావు, అడిగితే వేరే ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని తీసుకుని వచ్చేవాడిని కదా చిన్నగా నవ్వుతూ అన్నాడు కార్తీక్. నాకేమీ అవసరం లేదు అంది వినూత్న. ఏం అవసరం లేదు అడిగాడు కార్తీక్. అదే ఆ సైకోఫెలో అర్జున్ నాకేమీ వద్దు, నా జీవితంలోకి రావద్దు అంటే నిజంగానే వదిలేసి ఆ మబ్బు మొహంతో పెళ్లికి రెడీ అయిపోతాడా సచ్చినోడు? చూస్తూ ఉండు, ఆ సంగీత చేతిలో పడి వీడి జీవితం నేల నాకిపోతుంది. ఇప్పుడు హీరోలో ఫోర్స్ కొడుతున్నాడు కదా, ఆ తర్వాత జీరోలో మారిపోయి దాని కొంగు పట్టుకుని దాని చుట్టూరు తిరుగుతాడు. వినూత్న కాబట్టి అమాయకురాలు, మంచి పిల్ల, వాడంటే ప్రాణం పెడుతుంది. కానీ అక్కడ ఉన్నది సంగీత. ఈ సైకో కన్నా అది పెద్ద సైకో పిచ్చిది, నరకం చూపించేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా వీడి నీడలా ఫాలో అయ్యి వాడి తాట తీసి ఎండగట్టేస్తుంది.
అది పెడుతున్న టార్చర్ తట్టుకోలేక ఏదో ఒక మంచి ముహూర్తం చూసి ఏ గోదావరిలోకో దూకి చావడమే బాపుగారు. అప్పుడు అప్పుడు తెలిసి వస్తుంది ఆ ఎదవకి ఈ వినూత్న విలువేంటో. కోపంగా తిట్టింది వినూత్న. ఆమె తిట్లలో కూడా అతనిపై ఆమె పెంచుకున్న ప్రేమ కనిపిస్తూ ఉండడంతో, తనపై నీకు ఉన్న ప్రేమని ఈ విధంగా బయటికి చెప్తున్నావా? ఈ మాత్రం దానికి ఎందుకే దూరంగా వెళ్ళిపో అన్నావు, దూరం చేసుకోవాలి అనుకుంటున్నావు? అసలు నిజమైన సైకో అది కాదే, నువ్వే. నీకే నీకేం కావాలో క్లారిటీ లేదు, అందుకే వాడిని దూరం చేసుకోవాలి అంటూనే దగ్గర అవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఇప్పుడు వాడు దూరం అవుతూ ఉంటే ఆ విషయాన్ని తట్టుకోలేకపోతున్నావు. వాడు ఈ పెళ్ళికి ఒప్పుకున్నాడు అంటేనే నీకు ఇంత కోపం వచ్చి ఉక్రోషం తన్నుకొచ్చేస్తుందే. మరి అర్జున్ నిజంగా ఆ అమ్మాయిని పెళ్లి చేసేసుకుంటే అప్పుడు నీ పరిస్థితి ఏంటి అని మనసులో అనుకుంటూ ఉన్నాడు కార్తీక్. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయింది. అందులో కనిపిస్తున్న నెంబర్ చూసి, అర్జెంట్ కాల్, మాట్లాడి వస్తాను విన్ను, నువ్వు భోజనం చేస్తూ ఉండు అని ఆమెకు చెప్పి ఆ ఫోన్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు కార్తీక్. అతను కాల్ లిఫ్ట్ చేయగానే, ఏమైంది బ్రో, మనం అనుకున్నట్లే సిస్టర్కి విషయం తెలిసేలా చేసావా? టెన్షన్గా అడిగాడు వినోద్. హా చేశాను నీరసంగా చెప్పాడు కార్తీక్. మరి తన రియాక్షన్ ఏంటి? వెంటనే రాణి రుద్రమదేవిలా కత్తి పట్టుకుని వీడి మీద యుద్ధానికి బయలుదేరింది కదా అడిగాడు వినోద్. నువ్వు మరీ అంత ఎక్స్పర్ట్ చేయకు బ్రో, నువ్వు అనుకున్నంత సీన్ ఏమీ లేదు ఇక్కడ. ఇప్పటి వరకు వాడు ఎక్కడా దూరం అయిపోతాడో అని దిగులుగా గదిలో కూర్చున్న విన్ను ఇప్పుడు ఈ విషయం తెలియగానే బయటికి వచ్చి పందిలా తింటూ వాడు నాశనం అయిపోవాలని శాపనార్థాలు కూడా పెడుతుంది. ఇలా వీళ్ళిద్దరూ తూర్పు పడమరలా ఒకరు నాశనం ఒకరు నాశనం అయిపోవాలని మరొకరు తిట్టుకుంటూ తమ జీవితాన్ని తామే నాశనం చేసుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. ఇలా అయితే వీళ్ళని ఎలా కలుపుతాం బ్రో, నాకేమీ అర్థం కావడం లేదు దిగులుగా అన్నాడు కార్తీక్. కలపాలి అనుకున్నాం కదా, ఇంకేం జరిగినా సరే కలిపి తీరాలి. సరే నువ్వు ఒక పని చెయ్యి, ఈవినింగ్ జరిగే బ్యాచిలర్ పార్టీకి ఎలా అయినా వినూత్నని కూడా తీసుకురా. అక్కడ సంగీత అర్జున్ కొంచెం క్లోజ్గా మూవ్ అవ్వడం తను చూస్తే తనకి జలసి వస్తుంది కదా, ఆ జలసితో అయినా సరే తన మనసులో ఉన్న మాట బయటపెట్టి అర్జున్ని నిలదీస్తుందేమో చూద్దాం అన్నాడు వినోద్. ప్లాన్ బాగానే ఉంది బ్రో, కానీ వీరిద్దరి విషయంలో అది వర్కౌట్ అవు అవుతుందంటావా అని కార్తీక్ అనడంతో, ముందు ప్రయత్నిస్తేనే కదా వర్కౌట్ అవుతుందో లేదో తెలిసేది. మనకి టైం కూడా తక్కువగా ఉంది. ఈ టైంలో ఇంతకు మించిన అద్భుతమైన ప్లాన్ మనకైతే రావు.
కానీ వచ్చిన ఈ ఐడియాతోనే ముందుకు వెళ్ళిపోదాం బ్రో అని వినోద్ అనడంతో సరే ఎలాగైనా తనని తీసుకువస్తాలే అన్నాడు కార్తీక్. ఎదురెదురుగా నిలబడి ఉన్నారు అర్జున్, మహాలక్ష్మి. సీరియస్గా అర్జున్ చూస్తూ ఉంటే బెదురుగా భయంగా తల వంచుకుని నిలబడి ఉంది మహాలక్ష్మి. చేసిందంతా చేసి ఇప్పుడు తలదించుకోవడం దేనికి మమ్మీ? నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని నీకు తెలిసి కూడా ఈ పెళ్ళి ఫిక్స్ చేశావు కదా. సరే అలాగే మీ ఇష్టం వచ్చినట్లే కానివ్వండి, కానీ ఈ పెళ్ళి జరిగిన తర్వాత నేను ఆ అమ్మాయితో రోజు గొడవ పడుతూ ఉంటే మా గొడవలు తీర్చడం కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉండవచ్చు. ఇలాగే జీవితాంతరం ఎవరము కూడా ప్రశాంతంగా లేకుండా సంతోషం అన్న మాటకి దూరంగా బ్రతికేద్దాం అన్నాడు అర్జున్. ఆ మాటతో మహాలక్ష్మి మనసు బాధగా మూలిగింది. అది కాదు అర్జున్, తను తన ప్రాణానికి తెగించి నిన్ను కాపాడిందిరా. అలాంటి అమ్మాయిని మన ఇంటి కోడలుగా చేసుకుంటే మనం ఆ అమ్మాయి చేసిన పనికి కృతజ్ఞతగా ఉన్నట్లు ఉంటుంది అని నాన్నగారు ఎప్పుడో మీ పెళ్ళి డిసైడ్ చేసేశారు. నీకు తెలుసు కదా మన ఇంట్లో ఏ నిర్ణయమైనా మీ నాన్నగారే తీసుకుంటారు అని. మీ అన్నయ్య పెళ్ళిళ్ళు కూడా అలాగే జరిగాయి. అన్నీ ఆయన నిర్ణయం ప్రకారమే జరిగాయి. వాళ్ళు ఎవరూ కూడా నీలా ఆయన మాట కాదు అని అనలేదు. ఆయన చూపించిన సంబంధాలు చేసుకోమని మొండికేయలేదు కదా. నువ్వు కూడా మా మాట విను అర్జున్ అంది మహాలక్ష్మి. అవునమ్మా, నువ్వు చెప్పేది నిజమే. వాళ్ళు ఎవరూ మొండికేయలేదు, చేసుకోము అనలేదు. కానీ మీరు చెప్పినట్లు చేసి సంతోషంగా అయితే లేరు కదా. పెద్దన్నయ్య మహేందర్ వాడికి ఏమాత్రం నచ్చని ప్రియాంక వదిని తీసుకువచ్చి పెళ్లి చేశారు. ఫలితంగా ఆమె ఇక్కడ పబ్లు క్లబ్లు అంటూ తిరుగుతూ ఉంటే వాడు మిలిటరీలోకి వెళ్ళిపోయి తిరుగు రాను అని అక్కడే కూర్చున్నాడు. వాడు వెళ్ళి ఇప్పటికి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఏడు సంవత్సరాలు. ఈ ఏడు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా వాళ్ళిద్దరూ కలుసుకున్నది లేదు. కనీసం ఫోన్ చేసుకుని మాట్లాడుకున్నది కూడా లేదు. ఇక రెండోవాడు రవీంద్ర, వాడు ప్రేమించిన అమ్మాయిని కాదు అని చెప్పి గీతిక వదిని తీసుకువచ్చి వాడి నెత్తి మీద కూర్చోబెట్టారు. కష్టంగా అయితే కలిసే ఉంటున్నారు. కానీ మనసులను మనసులు కలవని సంసారం ఎన్ని రోజులు కొనసాగుతుందో ఎవ్వరికీ తెలీదు. ఇక ప్రదీప్ పెళ్ళయ్యే వరకు చాలా సంతోషంగా ఉన్నాడు. కానీ పెళ్ళైన తర్వాత ఏం జరిగిందో ఏమో ఎవ్వరికీ తెలీదు. అడ్డమైన వ్యసనాలకి బానిసయ్యి జీవితాన్ని పూర్తిగా నాశనం చేసుకుంటూ ఉన్నాడు. కనీసం సుకన్య వదిన అయినా సంతోషంగా ఉందా అంటే ఆమె మొహంలో ఎప్పుడూ కూడా నేను చిరునవ్వే చూడలేదు. ఇద్దరూ ప్రపంచానికి దూరంగా ఎక్కడో అడవికి వెళ్ళి అక్కడ ఉంటున్నారు. అక్కడ ఎవరు ఎవరిని బాధ పెడుతున్నారో, ఎవరి వల్ల ఎవరి జీవితాలు అలా అయిపోతున్నాయి, అలా నాశనం అయిపోతున్నాయో ఎవ్వరికీ తెలీదు. కనీసం తెలుసుకునే ప్రయత్నం కూడా ఎవ్వరూ చేయరు. వాళ్ళ జీవితాలు నాశనం చేసింది చాలదు అన్నట్లు ఇప్పుడు నా జీవితాన్ని కూడా నాశనం చేసేయడానికి కంకణం కట్టుకున్నారు కదా. సరే, మీకు నచ్చినట్లే చేయండి. మేము ఎలా పోతే మీకెందుకు? మీరు అన్న మాటలు నిలబడాలి అంతే. మీ కుటుంబ పరువు పోకూడదు అంతే కదా, సీరియస్గా అన్నాడు అర్జున్. ఆ మాటతో ముగ్గురు కొడుకుల జీవితాలు కళ్ళ ముందు కదలాడడంతో కన్నీళ్లు వచ్చాయి మహాలక్ష్మికి. నన్నేం చేయమంటావు అర్జున్? మీ నాన్నగారికి చెప్పేంత ధైర్యం నాకు లేదు. కనీసం తన కొడుకులు ఎంతగా బాధపడుతున్నారు అన్న విషయం కూడా ఆయనకు ఏమాత్రం తెలియదు. ఇన్ని రోజులు దేశం కోసం కష్టపడ్డ మనిషి ఇప్పుడు కుటుంబం కోసం కష్టపడాలి అని ఆయన ముందు నిలబడి నేను ఎలా చెప్పాలిరా? మేము మాత్రం మీరు కష్టపడాలి అని పెళ్ళిళ్ళు చేశామా? మీరు సుఖంగా సంతోషంగా పిల్లా పాపలతో హాయిగా ఉంటేనే కదా మిమ్మల్ని చూసి మేము సంతోషంగా ఉండగలము. నిజమే, మీ నాన్నగారికి ఎవరిని అడిగి నిర్ణయాలు తీసుకునే అలవాటు లేదు. ఆయన తీసుకునే ఏ నిర్ణయమైనా ఎదుటి వాళ్ళు ఒప్పుకోవాల్సిందే. కాదు అనను. అలా అని ఎటువంటి ఆలోచన లేకుండా మూర్ఖంగా అయితే ప్రవర్తించరు కదా. ఒక్కసారి ఆలోచించు అర్జున్ అంది మహాలక్ష్మి. డాడీ నిర్ణయం తప్పని నేను అనను మమ్మీ, కానీ నాకు సంగీత సూట్ అవ్వదు అని మాత్రమే అంటాను. అయినా తప్పదు ఈ పెళ్లి చేసుకోవాలి అని మీరంటే నేను చేసేది ఏమీ లేదు. తల వంచుకుని తాళి కట్టించ తాళి కట్టడం తప్ప చెప్పాడు అర్జున్. ఆ మాటతో ఆలోచనలో పడింది మహాలక్ష్మి. తాళి కట్టే ఆఖరి నిమిషం వరకు ఎదురు చూస్తాను మమ్మీ, మీ నిర్ణయం మారుతుందేమో అని. అప్పటికి కూడా మీరు మీ నిర్ణయాన్ని మార్చుకోకపోతే ఆ తర్వాత ఎదురయ్యే ఏ పరిస్థితికైనా సరే కారణం మీరే అవుతారు, కానీ నా బాధ్యత అయితే ఏమీ ఉండదు. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. దాంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయింది మహాలక్ష్మి. అటు భర్త గౌరవం, ఇటు పిల్లల భవిష్యత్తు, ఏది ఎంచుకోవాలో ఆమెకి ఏమాత్రం అర్థం కావడం లేదు. విను అని గట్టిగా కార్తీక్ పిలవడంతో హాల్లో కూర్చుని ఆలోచనలో మునిగిపోయిన వినూత్న అటువైపు చూసింది. మంచి టిప్ టాప్గా రెడీ అయ్యి నవ్వుతూ ఆమెకి కనిపించాడు కార్తీక్. ఏరా, ఎక్కడికైనా వెళుతున్నావా అడిగింది వినూత్న. హా, చెప్పాను కదా అర్జున్ బ్యాచిలర్ పార్టీ ఇస్తున్నాడు అని, అక్కడికి వెళుతున్నా, నువ్వు రావు కదూ అడిగాడు కార్తీక్. సీరియస్గా అతని వైపు చూసింది వినూత్న. ఆ రావని నాకు తెలుసులే, ఒక్కసారి కన్ఫర్మేషన్ కోసం అడిగానంతే. మళ్ళీ నువ్వు అక్కడికి వస్తే అక్కడ అర్జున్ని చూసి అతను సంగీతతో కలిసి ఆడి పాడడం చూస్తే నీ మనసు ఎక్కడ మారిపోతుందో అని నీ భయం. అఫ్కోర్స్ అమ్మాయిలు ఎప్పుడూ నీలా వీక్ హార్ట్తోటే ఉంటారు కదా, మా అబ్బాయిలు స్ట్రాంగ్గా ఉన్నట్లు మీరు అస్సలు ఉండరు కదా.
అది నాకు బాగా అర్థమైంది. అందుకే నేను రమ్మని కూడా అడగట్లేదు. నేను ఒక్కడనే వెళుతున్నాను చెప్పాడు కార్తీక్. ఆ మాటతో కోపంగా అతన్ని చూస్తూ, నేను రావడం లేదని నీతో చెప్పానా అడిగింది వినూత్న. అయితే వస్తున్నావా? నిజంగా వస్తున్నావా? ఇలానే వస్తావా అడిగాడు కార్తీక్. దాంతో తనను తాను అద్దంలో చూసుకున్న ఆమెకి నైట్ డ్రెస్లో మొహం అంతా వాడిపోయి కళ్ళ కింద ఉబ్బిపోయి చాలా వికారంగా కనిపించింది. బాబోయ్, మరీ ఏంటి ఇంత దారుణంగా ఉన్నాను? వాడు నన్ను కాదు అంటే మాత్రం నేను మరొక దేవదాసులా మారిపోవాలా ఏంటి? లేదు, ఈరోజు ఈ వినూత్న అంటే ఏంటో ఆ అర్జున్కి తెలిసేలా చేస్తాను. నువ్వు లేకపోయినా నిన్ను హ్యాపీగా బ్రతకగలను అని నిరూపిస్తాను అని మనసులో అనుకుని ఒక టెన్ మినిట్స్ ఇప్పుడే వస్తాను అని తన రూమ్లోకి వెళ్ళింది ఆమె. దానితో హ్యాపీగా ఫీల్ అవుతూ అమ్మయ్య ప్లాన్ సక్సెస్ అని మనసులో అనుకుంటూ ఆమె కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు కార్తీక్. ఒక పది నిమిషాల తర్వాత డోర్ ఓపెన్ చేసింది వినూత్న. దాంతో అటువైపు చూసిన కార్తీక్ కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. అంతలా షాక్ అయ్యేలాగా వినూత్న ఏం చేసింది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్.